యేసుక్రీస్తు ప్రభువారు సిలువుపై పలికిన 7 మాటల్లో నాలుగో మాట ఆవేదన వాక్కుని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి? స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించమని, విత్తబడిచిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటపడి ఫలించి విస్తరించి నూరంతల పంటను ప్రతి వారు అనిపించినట్లు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, గమనించాలి, జీవించడానికి విశ్వాసం ఎంత అవసరమో మరణించడానికి కూడా అంతే విశ్వాసం అవసరం. మరలా చెప్తాను వినండి. జీవించడానికి విశ్వాసం ఎంత అవసరమో మరణించడానికి కూడా అంతే విశ్వాసం అవసరం. ఇక్కడ దేవుడు పలికిన మాటలో మన రక్షణ యొక్క ఆధారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి ఆయన పాపాన్ని దృష్టించలేడు. ఆయన నీతిమంతుడు కావున ఆయన పాపాన్ని శిక్షిస్తాడు. అయితే దేవుడు ప్రేమమయుడు కూడా, ఆయన దయ చూపించడంలో ఆనందిస్తాడు. కాబట్టి పాపం శిక్షించబడి మనకు దయ చూపించబడేందుకు ఆయన ఒక పథకాన్ని రూపొందించాడు. అనీతిమంతులకు బదులుగా ఒక నీతిమంతుడు శిక్షించబడుట, ఇదే ఆ ప్రణాళిక. దానికోసం దేవుని కుమారుడు ఎంపిక చేయబడ్డాడు. హల్లెలూయా. ఇక్కడ నహూము గ్రంథం మనం గమనించినట్లయితే, నహూము గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం మీరు చదివినట్లయితే, నహూము గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం, అక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఆయన ఉగ్రతను సహింపగలవాడెవడు? ఆయన కోపాగ్ని ఎదుట నిలవగలవాడెవడు? ఆయన కోపము అగ్ని వలె పారును, ఆయన కొండలను కొట్టగా అవి బద్దలగును అని చెప్పి ఇక్కడ నహూము గారు ప్రశ్నించాడు. ఈ యొక్క ప్రశ్నకు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారి యొద్ద మాత్రమే జవాబు ఉంది. ఆయన మాత్రమే నిలవగలిగినటువంటి వాడు, శాపాన్ని భరించి దానిపై విజయం సాధించగలిగినటువంటి వాడు, దేవుని ఉగ్రతను భరించి దేవుని ఆజ్ఞను గౌరవించగలిగినటువంటి వాడు, సాతానుచే గాయపరచబడి తిరిగి తనను గాయపరిచిన సాతానును సర్వనాశనం చేయగలవాడు కేవలం ఆయన మాత్రమే.
శూరుడైనటువంటి ఆయనపై దేవుడు మానవాళి పాపభారాన్ని, ఆ పాపభారం యొక్క ఉగ్రతను ఉంచాడు. యెహోవాకు సహచరుడైనటువంటి ఆయన, మహిమాకాంతి అయినటువంటి ఆయన, ఆయన పోలికలో ఉన్నటువంటి ఆయన మాత్రమే అందుకు అర్హుడు. ఆ విధంగా అవధులు లేనటువంటి ప్రేమ, రాజీపడని న్యాయము, సర్వశక్తి ఇవన్నీ కూడా రక్షణ కార్యాన్ని సుసాధ్యం చేశాయి. ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వద్ద మన పాపాలన్నీ కూడా యేసుక్రీస్తుపై ఉంచబడ్డాయి. కాబట్టి దైవికమైనటువంటి తీర్పు ఆయనపై పడింది. పాపం బదిలీ అయినప్పుడు దాని శిక్ష కూడా బదిలీ అవుతుంది. కాబట్టి ఇక్కడ పాపం మరియు దాని శిక్ష కూడా ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారికి బదిలీ చేయబడ్డాయి. సిలువపై యేసుక్రీస్తు ప్రభువారు ప్రాయశ్చిత్తాన్ని జరిగిస్తూ ఉన్నాడు. ఆ ప్రాయశ్చిత్తం పూర్తిగా దేవుని కొరకే, దేవుని పరిశుద్ధత అవసరతను తీర్చేందుకే ఆ ప్రాయశ్చిత్తం. అది దేవుని న్యాయాన్ని కూడా నెరవేరుస్తుంది. యేసుక్రీస్తు రక్తం మన కోసం మాత్రమే కాదు, అది దేవుని కోసం కూడా చిందించబడింది. యేసుక్రీస్తు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకున్నాడు. ఎఫెసీ 5:2 మీరు చదవచ్చు. ఎఫెసీ పత్రిక 5:2 వచనం మనం చదివినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారు మిమ్మను ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తనను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకును, అలాగునని మీరును ప్రేమ కలిగి నడుచుకునడి అని చెప్పి ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 2వ వచనంలో ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బలియాగం ఐగుప్తులో ఉన్నటువంటి ఆ పస్కా రాత్రి ద్వారా ముందుగానే తెలియపరచబడింది. ఆ పస్కా క్రీస్తు బలియాగానికి ముందు గుర్తు. వీళ్ళు గమనించాలి, దేవుడు దృష్టించినట్లుగా రక్తం కనిపించాలి. నేను ఆ రక్తమును చూచి మిమ్మును నశింపచేయక దాటిపోయేదను అంటా ఉన్నాడు. కాబట్టి ఐగుప్తు ప్రజల ద్వారబంధాలకున్న రక్తం యేసుక్రీస్తు రక్తం. మరణదూత వారిని దాటిపోయేలా చేసింది యేసు రక్తం. ఐగుప్తులో అందరూ చనిపోయినా కూడా ఇజ్రాయేల్ ప్రజలు చనిపోకుండా ఉండటానికి కారణం ఆ రక్తం. ఆ రక్తం వల్లనే నీకు నాకు స్వస్థత కలుగుతూ ఉన్నది. దేవుడే చెప్పాడు, నేను ఆ రక్తాన్ని చూసి మిమ్మల్ని నశింపచేయక దాటిపోయేదను. ఇక్కడ సిలువపై యేసుక్రీస్తు ప్రభువారు మరణం శాపగ్రస్తమైన మరణం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణం శాపగ్రస్తమైనటువంటిది. మీరు గలతీలు రాసిన పత్రిక 3 గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14 వచనాలు మీరు జాగ్రత్తగా చదువుకున్నట్లయితే గలతీ 3:13, 14లో ఆత్మను గూర్చినటువంటి వాగ్దానం విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము యేసుక్రీస్తు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలందరినీ కూడా ధర్మశాస్త్రం యొక్క శాపం నుంచి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతి వాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ శాపము దేవునికి చెందనిది. తాను మహిమా ప్రభావంతో వచ్చినప్పుడు క్రీస్తు తన ఎడమ వైపున ఉన్నటువంటి వారితో శపించబడిన వారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అని అంటాడు మత్తయి సువార్త 25:41లో. మత్తయి సువార్త 25:41లో దేవుడు ఏమంటాడంటే, శపించబడిన వారులారా నా యొద్ద నుంచి తొలగిపోండి. కాబట్టి శాపము దేవునికి చెందనిది, దేవునికి చెందింది కాదు, దేవునికి చెందనిది. శపించబడిన వారు కూడా దేవునికి చెందనటువంటి వారు నా యొద్ద నుంచి తొలగిపోండి అని చెప్పి దేవుడు అంటాడు మత్తయి 25:41 ప్రకారం. అయితే శాపము దేవుని మహిమా సన్నిధి నుంచి నిషేధించబడింది. ఈ విషయం పాత నిబంధనలో మరి అనేక సార్లు చెప్పబడింది. ప్రాయశ్చిత్త దినాన వధించబడిన కోడే, దాని రక్తము ఆ కరుణపీఠం ఎదుటను, ఆ కరుణపీఠం మీద చిలకరించబడిన తర్వాత ఆ పాడెం వెలుపలకు తీసుకొని పోబడుతుంది. లేవీకాండం 16:27 మీరు చదువుకోండి. అక్కడ దాని శవము పూర్తిగా కాల్చబడుతుంది. హల్లెలూయా. సమాజం మధ్యలో మరి దేవుని నివాస స్థలం ఉంటుంది. పాళెము వెలుపలకు తీసుకొని పోబడట అనగా ఆయన సన్నిధి నుంచి బహిష్కరించబడుట. కుష్ఠరోగి విషయం కూడా అంతే. లేవీకాండం 13:46లో చూసినట్లయితే ఆ పొడవానికి కలిగిన దినములన్నీ వాడు అపవిత్రుడైయుండును, వాడు అపవిత్రుడు గనుక ప్రత్యేకముగానే నివసించవలెను, వాని నివాసం పాళెమునకు వెలుపల ఉండవలెను. లేవీకాండం 13:46. కుష్ఠరోగి పాపికి సాదృశ్యంగా ఉన్నాడు, అందువల్ల అలా చెప్పబడింది. ఇత్తడి సర్పం విషయం కూడా అంతే. ఇత్తడి సర్పాన్ని నిలవబెట్టమని చెప్పి దేవుడు ఎందుకు మోషేకు ఆజ్ఞాపించాడు? ఇజ్రాయేలీలు దాని వైపు చూడాలని చెప్పి ఆయన ఎందుకు ఆజ్ఞాపించాడు? ఇక్కడ సర్పము పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారికి సాదృశ్యంగా ఉంది. ఆయన పరిశుద్ధుడైనప్పటికీ కూడా మన కొరకు పాపముగా చేయబడినందున శాపగ్రస్తమైన సర్పమయ్యాడు. ఆ విధంగా ప్రియులారా, పాత నిబంధనలో ఉన్నటువంటి ముందు గుర్తులను మనం సిలువపై యేసుక్రీస్తు ప్రభువారు నెరవేరుస్తున్నాడు. ఆయన పాళెము వెలపలికి కొనిపోబడ్డాడు. హెబ్రీ పత్రిక 13:12 ఆయన పాళెము వెలుపలికి కొనిపోబడ్డాడు. దేవుని సముఖము నుంచి బహిష్కరించబడ్డాడు. ఆయన మన కొరకు పాపముగా చేయబడి ఒక కుష్ఠిరోగి అయ్యాడు. ఆయన మన కొరకు శాపగ్రస్తుడై ఇత్తడి సర్పంగా మారాడు. ఆయన తలపై ధరించినటువంటి ముళ్ళ కిరీటంలో కూడా లోతైన అర్థం ఉంది. అది శాపానికి గుర్తు. ఆయన దానిని ధరించినప్పుడు మన శాపాన్ని భరించినందుకు సాదృశ్యంగా ఉంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు సిలువ సమయంలో దేశమంతటా కూడా 3 గంటలు చీకటి. ఆ దేశమంతటా కూడా 3 గంటల సమయం చీకటి కమ్మడంతో కూడా ఒక భావం ఉంది. ఏంటది? అది రాత్రి కాదు, సూర్యుడు తన పరిధిలోనే ఉన్నాడు. అది మధ్యాహ్న సమయం. పోనీ అది సూర్యగ్రహణం కూడా కాదు, ఎందుకంటే ఆ సమయంలో చంద్రుడు సూర్యునికి బహు దూరంగా ఉన్నట్లు ఖగోళ శాస్త్రజ్ఞులు అన్నారు. అయినప్పటికీ కూడా గాఢంధకారం అలుముకుంది. అది ఒక అసాధారణమైనటువంటి చీకటి. అది మిట్ట మధ్యాహ్నపు మధ్యరాత్రి. గమనించాలి, మిట్ట మధ్యాహ్నపు మధ్యరాత్రి అని చెప్పి స్పర్జన్ అన్నాడు అనమాట. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువారు వేసినటువంటి ఈ కేక ఆ గాఢాంధకారానికి గల కారణాన్ని తెలుపుతుంది. అలాగే ప్రభు అయిన యేసు వేసినటువంటి కేకకు కలిగినటువంటి కారణాన్ని ఆ గాఢాంధకారం స్పష్టంగా తెలుపుతుంది. ఆ గాఢాంధకారం అందులో నుండి దూసుకుని వచ్చినటువంటి ఆయన కేక, ఈ రెండూ కూడా ఒకే సంగతులను బయలుపరుస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు పాపి స్థానాన్ని స్వీకరించాడని, పాపాన్ని భరించే స్థానంలో ఆయన ఉన్నాడని, తన ప్రజలకు చెందవలసినటువంటి తీర్పును ఆయన భరిస్తున్నాడని, పాపం ఎరిగినటువంటి ఆయన యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం పాపంగా చేయబడ్డాడని ఇవన్నీ మనకు తెలుస్తూ ఉన్నాయి. అక్కడ ఏం జరిగిందో మనం తెలుసుకోవాలనేటువంటి ఆ యొక్క కేక వేయబడింది పిల్లలు. అక్కడ ఏం జరుగుతుందో మనం తెలుసుకోవాలనే ఆ కేక ప్రాయశ్చిత్తాన్ని బయలుపరిచింది. దేవుడు వెలుగై ఉన్నాడు, గాఢాంధకారము ఆయన ముఖము దాచుకొనడానికి గుర్తుగా ఉంది. విమోచకుడు పాపి యొక్క పాపంతో ఒంటరిగా విడిచిపెట్టబడ్డాడు. 3 గంటల అంధకారం యొక్క భావం అదే. నరకాగ్నిలో త్రోయబడినటువంటి వారు 2 విధాలుగా బాధించబడతారు. మొదటిది పొందేటువంటి వేదన కాగా, రెండవది పొందినటువంటి నష్టం.
యేసుక్రీస్తు కూడా ఇక్కడ రెండు విధాలుగా బాధించబడ్డాడు. ఒకటి దేవుని ఉగ్రత కాగా, రెండవది దేవుని సహవాసం నుంచి బహిష్కరించబడటం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. వింటున్నారా? ఇక్కడ అపోస్తులైన పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో మీరు చదివినట్లయితే, గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనంలో విశ్వాసికి సిలువ అంటే ఏంటో అక్కడ చక్కగా వివరించబడింది. అసలు సిలువ అంటే ఏంటి అనేది విశ్వాసికి చాలా స్పష్టంగా వివరించబడుతుంది. చూద్దామా? గలతీ పత్రిక 2:20 వచనంలో మనం చూసినట్లయితే పౌలు గారు అంటాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించేవాడు నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేను ఇప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు శరీరమందు నా కొరకు తనను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని యందల విశ్వాసం వలన జీవిస్తున్నాను. చూసారా, పౌలు గారు అంటున్నాడు, ఆయన నాకు బదులుగా సిలువ వేయబడ్డాడు, దేవుడు నన్ను యేసుక్రీస్తులో గుర్తించాడు, ఆయన మరణము నా మరణమే, ఆయన నా దోషముల కొరకు గాయపరచబడ్డాడు, నా అపరాధముల కొరకు నలగొట్టబడ్డాడు. పాపము ప్రక్కకు త్రోసివేయబడలేదు కానీ శాశ్వతంగా తొలగించబడింది. దేవుని కుమారునిపై పాపాన్ని మోపినందుకు ఆ కుమారుని విశ్వసించు పాపిని ఆయన స్వీకరిస్తూ ఉన్నాడు అని ఒక భక్తుడు అన్నాడు. మన జీవము యేసుక్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది అని కొలస్సీ 3:3లో మనం చదువుకున్నా ఉన్నాం. ఏంటంటే మన యొక్క జీవం, మన జీవితం యేసుక్రీస్తులో దాచబడి ఉన్నదంట. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు దేవుని సముఖము నుంచి వెలివేయబడినందున మనం క్రీస్తుతో ఐక్యపరచబడ్డాము. ఆయన మనకు బదులుగా శ్రమనొందాడు. ఆ విధంగా ఆయన తన ప్రజలను రక్షించాడు. ఆయన తలపై ఉంచబడింది మన శాపమే. ఆయన తలను ఊపివేసినటువంటి తుఫాను శాశ్వతంగా నిమ్మలమైంది. దైవికమైనటువంటి విశ్రాంతి మనకు లభించింది. మహిమా కిరీటం ఆయనను అలంకరించింది. కాబట్టి సిలువ వద్ద మన రక్షణాధారం ఉంది. మన పాపములు భరించబడ్డాయి. దేవుని నీతి నెరవేర్చబడింది. ఆయన న్యాయము కూడా నెరవేర్చబడింది. మనం శాశ్వతంగా దేవుని సన్నిధిని అనుభవించినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు కొద్దిసేపు దేవుని ఎడబాటును అనుభవించాడు. అందుకనే నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి? విశ్వసించే ప్రతి వ్యక్తి ఈ ప్రశ్నకు జవాబిచ్చునుగాక. హల్లెలూయా. నేను వెలుగులో నడిచినట్లు ఆయన భయంకరమైన చీకటిలోనికి ప్రవేశించాడు. నేను ఆనందపు గిన్నెలోని త్రాగునట్లుగా ఆయన ఉగ్రతా పాత్రలోని త్రాగాడు. నేను క్షమించబడినట్లుగా ఆయన విడిచిపెట్టబడ్డాడు. అందుకనే అంటున్నాడు ఆయన, నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివి? హల్లెలూయా. ఈ మాట ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్.